Hi founders, good morning. మరి onpassive అనేది ఈ మంత్ క్రిస్మస్ ముందు రావడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా యాస్ గారికి, టెక్ టీంకు నిజంగా మనందరం కృతజ్ఞతతో ఉండాలి. సిఇఓ యాస్ సార్తో మరి నిన్నటి రోజు టెక్ టీంతో మీటింగ్ అనేది ముగిసినట్లు జస్ట్ అర్థమవుతూ ఉంది. సారు మీ మీటింగ్లో టెక్ టీంతో మరి కొన్ని చర్చలు అయితే జరిపారు, వాటి గురించి తెలుసుకున్నాం. సార్ ఏం చెప్తున్నారంటే, నా 25 సంవత్సరాల వర్క్ ఎక్స్పీరియన్స్తో మరి ప్రపంచంలోని నిరుపేద మానవాళికి ఏదో చేయాలనే తపనతో గత 6 సంవత్సరాల నుండి నా ఆలోచనలకు మీ టాలెంట్ జోడించినందుకు ధన్యవాదాలు అని టెక్ టీంకు చెప్పడం జరిగింది. నిజంగా ఈ కాలం ఎంతోమంది ధనవంతులు, కోటీశ్వరులు, దిగ్గజాలు మరి ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు ఏదో ఒక టెక్నాలజీ ద్వారా మరి డబ్బు సంపాదించి అనేక కోట్లు సంపాదించుకున్నారే తప్ప మరి మానవత్వం, నిరుపేద మానవాళికి ఏదో చేయాలనే తపన ఇలాంటి ఎవరో ఒక మహానుభావునికే సాధ్యం. అలాంటి వారే చరిత్రలో నిలిచిపోతారు. మరి చూడండి, సార్ ఆ తపనకు గత 6 సంవత్సరాల నుంచి మరి సార్ ఆలోచనలకు మరి మన టెక్ టీమ్ టాలెంట్ను జోడించి మరి వారిద్దరి కృషితో ఇప్పుడు ఒక అద్భుతం ప్రపంచం ముందుకు రాబోతుంది. ఇంకా కొత్త సంవత్సరం కొత్త విషయాలతో ప్రపంచంలోకి వెళ్తామని ఆశిస్తున్నాను. ఎస్, ఇది మంచి న్యూస్. ఎందుకంటే ఇంకొత్త సంవత్సరం అంటే ఎన్నో రోజులు లేదు, మరో 2 వారాల తర్వాత మరి కొత్త విషయాలతోనే ప్రపంచంలోకి వెళ్తాము అని క్లియర్గా ఇండికేషన్స్ అయితే ఇస్తూ ఉన్నారు. మరి టెక్ టీం ముందుకు మరో పెద్ద తీసుకురాబోతున్నాం. నిజంగా టెక్ టీం కృషి చాలా ఉంది, మనకు తెలియనిది. ఎందుకంటే ఇన్ని యాప్స్ ఇంత పవర్ఫుల్గా మరి వర్కౌట్ అవుతున్నాయంటే భవిష్యత్తులో మరి మూలాధారం టెక్ టీమే అనమాట. మరి వారి ముందుకు ఏదో పెద్దది తీసుకురాబోతున్నాడంట. నిజంగా యాజ్ are different different ప్రతి ఒక్కరికి మరి మంచి చేసి ఆనందంతో ఉంచాలని సార్ అభిప్రాయం. అదేవిధంగా టెక్ టీం కూడా ఏదో మంచి విషయం రాబోతుంది అని సారు సపోర్ట్ ఇస్తూ ఉన్నాడు. ఇంకా onpassive కొరకు ప్రపంచంతో పాటు నేను ఎదురు చూస్తూ ఉన్నాను. నిజంగా కర్త కర్మక్రియ సారే అనమాట. మరి అలాంటి సారు ఇన్ని రోజులు ప్లానింగ్ మరి ఎలా దాన్ని పబ్లిక్ ముందుకు బూమ్ చేయబోతున్నాడు అని అందరితో పాటు నేను కూడా చూస్తున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు తయారు చేయడం వేరు, అది పబ్లిక్లోకి వచ్చాక దాన్ని రెస్పాండ్ చూడడం వేరనమాట. కాబట్టి సార్ కూడా నేను ఒక ప్రేక్షకులాగానే ఎదురు చూస్తున్నానని చెప్పడం జరుగుతూ ఉంది. వచ్చే అన్ని ప్రోడక్ట్లు ఓ కనెక్ట్కు లింక్ అయి ఉంటాయి. ఎస్, మన ఇది ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఎన్ని రోజులు కీ ప్రోడక్ట్ మన ఓ కనెక్ట్ అని చెప్పుకున్నాము, మరి దానికి తగ్గట్టే అన్ని యాప్స్కు ఓ కనెక్ట్తో లింకప్ ఉంటాయి. అందుకే మెయిన్గా సారు ప్యాకేజ్ అనేది ఓ కనెక్ట్కు మాత్రమే ప్రస్తుతానికి మనకు ఉంచడం జరిగింది. సో ఈ ఓ కనెక్ట్ ప్రపంచవ్యాప్తంగా ఆల్రెడీ తెలిసిపోయింది దాని పవర్ ఏందో, ఎన్నో ఫీచర్స్తో ఎంతో పవర్ఫుల్గా రాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఓ కనెక్ట్ను సెలెక్ట్ చేసుకుంటారు, ఎంచుకుంటారు, దానికోసం వస్తారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఓ కనెక్ట్ అనేది ప్రతి ఒక్కరికి అద్భుతం కానుంది. ఎందుకంటే అందులో ఫీచర్లు అంత పవర్ఫుల్గా ఉండబోతున్నాయి. ఇంకా ఫౌండర్స్తో పాటు నా కళ నెరవేరుతున్నందుకు సంతోషం. సార్ చూడండి, ఇప్పటికైనా మనతో ఎలాంటి వర్క్ చేయకుండా జస్ట్ మనం పార్ట్నర్షిప్ ఉన్నందుకు ఫౌండర్స్తో పాటు, అంటే ఫౌండర్ కొన్ని కళలు ఉంటాయి, వాటితో పాటు నా కళ కూడా, అంటే సార్ లక్ష్యం కూడా మానవాళిని డెవలప్ చేయడం. మరి మన సహాయంతో, మన ఫౌండర్ సైన్యం సహాయంతో ప్రపంచ మానవాళిని ఖచ్చితంగా తను అనుకునే లక్ష్యం వైపు అడుగులు పడతాయి. కాబట్టి ఫౌండర్స్ కళలేంది, ఫౌండర్స్ ఫస్ట్ ఆర్థికంగా అభివృద్ధి చెంది తర్వాత వాళ్ళ ఏరియాల్లో డెవలప్ చేయడం, ఇలా ఆలోచన చేయడం. మరి సార్ కళ ఏంది, మానవత్వం ప్రపంచంలో సాధించడం. సాధించాలంటే ఈ సైన్యం ద్వారా సాధ్యం. కాబట్టి ముందు ఈ సైన్యాన్ని ఆర్థికంగా డెవలప్ చేస్తున్నాడు. తర్వాత వారి సహాయంతో మొత్తం ప్రపంచంలో చాలా అడుగులు పడతాయి. సార్ లక్ష్యం కూడా నెరవేరుతున్నందుకు సంతోషమని చెప్పాడు. నిజంగా ఫౌండర్స్కు మొదటి పాత్ర ఇచ్చినందుకు సార్కు హృదయపూర్వకంగా మనం ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఫౌండర్స్ ముఖ్యమైన పాయింట్ ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది చూడండి. మనీ కోసం మనం ఎదురు చూడాల్సిన అవసరం లేదు, మనీనే మన దగ్గరకు వస్తుంది. ఫౌండర్స్ ఆలోచించండి, ఇందులో చాలా చాలా గొప్ప విషయం ఉంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి దాదాపు సగం మంది ఫౌండర్స్ మనీ అంటే ఈ కాలం మనీ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. మరి ఎప్పుడు వచ్చినా మిగతా విషయాల కన్నా మనీ ఎప్పుడు వస్తుంది మాకు అది చెప్పు అది ఇది అని అడుగుతూ ఉన్నారు. దానికి మెయిన్ ఆన్సర్ ఇదే అనమాట. మనీ కోసం మనం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే అనుకునేది జరిగి పబ్లిక్ లాంచ్ అయిన వెంటనే మనీనే మన కోసం వస్తుంది అని చెప్పడం జరిగింది. నిజంగా అసలైన పాయింట్ ఇది. ఇది అందరూ అర్థం చేసుకోవాలి. ఇప్పటి నుంచైనా ప్రశాంతంగా ఉండాలి. ప్రపంచ పెద్ద పండుగ క్రిస్మస్కి పెద్ద భూమి ఉండబోతుంది. చూడండి, ప్రపంచ పెద్ద పండుగ అంటే అనేక ప్రపంచ దేశాల్లో మరి ఈ డిసెంబర్లో వచ్చే క్రిస్మస్ అనేది చాలా పెద్ద పండుగ. మరి ఆ పండగ కోసము మన onpassive ఫౌండర్స్ అందరికీ పెద్ద భూమి ఉండబోతుంది, అంటే ఆ లోపే సక్సెస్ అవుతారు అని క్లియర్గా ఇండికేషన్స్ అయితే సార్ ఇవ్వడం జరిగింది. Thank you tech team అని వాళ్ళతో ఈ విధంగా సంభాషణ అనేది చేయడం జరిగింది. ఇందులో ఇవన్నీ బుల్లెట్స్ పాయింట్స్ అనమాట. ఈ పాయింట్స్ని అర్థం చేసుకోండి ఫౌండర్స్, ఓకేనా?